అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గణేశుని నవరాత్రుల సందర్భంగా గణేశుని ఆకారం మనకు ఏం తెలియజేస్తుందో తెలుసుకుందాం. గణేశుని ఆకారం ఎలా ఉంటుందండి? ఏనుగు ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఏనుగు చాలా తెలివిగల జంతువు కాబట్టి ఆ గణేశుని ఆకారమైనటువంటి శిరస్సు అర్థం ఏంటంటే మనకు జ్ఞానాన్ని ప్రసాది ప్రసాదించేటువంటి దేవుడు. అలానే కళ్ళు, ఆ గణేశుని కళ్ళు చాలా చిన్నవి, చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా నిశితంగా పరిశీలించేటువంటివి. కాబట్టి మనం కూడా చాలా ఏ విషయానైనా నిశితంగా పరిశీలించాలి అనే విషయాన్ని తెలుపుతుంది. అలాగే తొండం, తొండము సున్నితమైనటువంటి పువ్వును మోయగలదు. అలానే కోపం వచ్చినప్పుడు చెట్ల బెరడును పీకేయగలదు. అలానే మనం మనం కూడా సందర్భాన్ని బట్టి ఒక్కొక్కసారి ప్రశాంతంగా ఉండాలి. ఒక్కొక్కసారి మనకు అన్యాయం జరిగినప్పుడు ధైర్యంగా పోరాడేటువంటి శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉండాలని ఈ తొండం మనకు తెలుపుతుంది. ఇక నోరు, నోటిని స్వామి నోరు ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది కదా. అలానే మనం కూడా ఎప్పుడూ కూడా నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు మనం మాట్లాడకూడదని విషయాన్ని తెలుపుతుంది. ఇక స్వామివారికి ఉండేటువంటి ఏకదంతం, ఆ ఏకదంతం ఏం తెలుపుతుందంటే మంచిని పెంచమని, చెడును తరిమి కొట్టాలని తెలుపుతుంది. ఇక దేవుడికి ఉండేటువంటి నాలుగు హస్తాలు, ఒక హస్తము అభయహస్తాన్ని సూచిస్తుంది, మరొక చేతిలో లడ్డూను కలిగి ఉంటాడు. అలానే వెనక ఉండేటువంటి హస్తాలలో కుడివైపు వెనక భాగాన ఉండేటువంటి హస్తము దండాన్ని కలిగి ఉంటుంది, ఇంకొక చేతిలో గొడ్డల్ని కలిగి ఉంటుంది. అలా నాలుగు రకాల చేతులు ఆయనకు ఉంటాయి. ఇది కూడా ఒక్కొక్క అర్థాన్ని తెలుపుతుంది. కుడివైపు ఎడ వెనక ఉన్నటువంటి చేతిలో గొడ్డలి, ఆ గొడ్డలి ఏం తెలుపుతుందంటే మనిషి యొక్క బంధాలను విముక్తి చేయడాన్ని చేయటం అన్నమాట. అలానే ఎడం వైపున వెనక భాగంలో ఉండేటువంటి పాశం, ఈ పాశం ఏం తెలుపుతుందంటే శరణుజొచ్చిన వాళ్ళను, అంటే స్వామిని అర్థించేటువంటి వాళ్ళను, శరణార్థులను వేడుకు వేడుకుంటే వాళ్ళ ఆపదలన్నీ తొలగిపోతాయని తెలుపుతుంది. ఇక కుడివైపున ముందు భాగంలో ఉండేటువంటి అభయహస్తం, ఈ అభయహస్తం ఏం తెలుపుతుందంటే మనకు ఎల్లవేళలా అండదండగా ఆయన రక్షకుడిగా ఉంటాడని తెలుపుతుంది. అలాగే ఎడమ చేతిలో ఉండేటువంటి లడ్డు, ఈ లడ్డు తీయగా ఉంటుంది కదండి. అలానే మన జీవితాలు కూడా ఎంతో మధురంగా ఉంటాయని తెలుపుతుంది. ఇక ఆయన వాహనం ఏంటి? మూషికం.
మూషిక వాహనుడు కదా, మరి మూషికం అంటే ఎలుక. ఎలుక ఏం తెలుపుతుందంటే కోరికలకు చిహ్నం. ఎలక సైజ్ ఎలా ఉంటుంది? చాలా చిన్న పరిమాణంలో ఉంటుంది కదా. అలానే మన కోరికలు కూడా చాలా చిన్నవిగా ఉండాలి. అప్పుడే మనం ఆ కోరికలు తీర్చుకుంటాం, సంతోషంగా ఉంటాం. అలే అలాగా కాకుండా పెద్ద కోరికలు కోరామనుకోండి, అత్యాశకు పోయామనుకోండి, నష్టపోతాం, ఇబ్బందులు పడతాం, ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆశ ఉండాలి, కానీ అత్యాశ అనేది ఉండకూడదని ఆ మూషిక మనకు తెలుపుతుంది. ఇలా గణేషుని తత్వం చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఆయన ఆయన ఆకారాన్ని తెలియజేస్తే ఎన్నో విషయాలు మనకు తెలుసు తెలియపరుస్తారన్నమాట. అలానే గణేషునికి ఉండేటువంటి ఆభరణాలు సిద్ధి, బుద్ధి. బుద్ధి అంటే ఆలోచన. మనం ఎప్పుడు కూడా మంచి ఆలోచనతో ఉండాలి. వక్రమైనటువంటి బుద్ధి ఉండకూడదు. ఎదుటి వాళ్ళని హాని కలిగించాలనే బుద్ధి అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మనం మంచి అలవాట్లతో, మంచి ఆలోచనలతో ఉంటామో సిద్ధి అనేది అదంతకదే జీవితంలో ప్రాప్తిస్తుంది. కాబట్టి సిద్ధి బుద్ధిని మనం కలిగి ఉండాలని ఆ గణేశుడు మనకు తెలుపుతున్నారు. ఇలా గణేశుని ఆకారం మనకు ఎన్నో విషయాలను తెలుపుతుంది. Thank you.